Hi friends, welcome to our channel NPG 1506 అండి. చాలా రోజులే కదా మన ఛానల్లో వీడియోస్ రాక. Thank you friends, అందరూ మన ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు హాట్గా ఏం చేద్దాం, వర్షం పడుతోంది అని ఆలోచిస్తే ఉల్లిపాయ వడలు చేద్దాం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఎలా చేస్తానో, నా స్టైల్ ఉల్లిపాయ వడలు ఎలా ఉంటాయో చూడండి, చెప్తాను. ఇంగ్రీడియంట్స్: శనగపిండి తీసుకున్నాను, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, గరం మసాలా, సాల్టు, కొంచెం మనకు సరిపడా కొంచెం చిటికెడు పసుపు, కొత్తిమీర, కరివేపాకు, కారం పొడి వేసానండి. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని చాలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు కూడా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అన్నీ వేసి బాగా కలిపాను ఫ్రెండ్స్. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను, బాగా కలిపి ఒక 5 మినిట్స్ అంతే అలా వదిలేసాను. జీలకర్ర కూడా వేసాను. ఒక 5 మినిట్స్ అలా వదిలేసి ఆయిల్ పెట్టి వడలు వేసానండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్ట్గా ఉన్నాయి అండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలా కలిపి బాగా కలుపుతుంటే మా బాబు కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు నాకు, నేను కూడా చేస్తానమ్మా అని. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను, ఆయిల్లో వేసానండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ thank you. ఇంకా నా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నా. Thank you friends, thank you so much.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి friends. Thank you all my friends. Bye friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.